ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కబేడు కేవీ ప్రసాద్ గారు అన్ని విషయాలను ప్రస్తావన తీసుకొని వచ్చారు. రైతులందరూ కూడా బుడమేరుకు సంబంధించినటువంటి శాశ్వతమైనటువంటి పద్ధతుల్లో దానికి నివారణ చర్యలు తీసుకోవాలన్నటువంటిది ప్రధానమైన డిమాండ్. ఇది బుడమేరు అనేటువంటిది నిన్న ఈ రోజు వచ్చినటువంటిది కాదు. గత 30-35 సంవత్సరాల కాలంగా బుడమేరు పొంగింది, విజయవాడ అతలాకుతలమైందనేటువంటి అంశాన్ని మనం అందరం కూడా గమనిస్తా ఉన్నాం. కేవలం విజయవాడే కాదు, చుట్టుపక్కలటువంటి గ్రామాలన్నీ కూడా చాలా పెద్ద ఎత్తున వరద తాకిడికి గురైపోయి పంటలన్నీ కూడా మేటలు వచ్చేసి కోసుకొని పోయి చేతికి అందేటువంటి పంట కూడా నీటి పాలైనటువంటి పరిస్థితి కళ్ళ ముందు కనిపిస్తా ఉంది. మేము ఆంధ్రప్రదేశ్ రైతు సంఘంగా మేము రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా ప్రధానమంత్రి గారు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ విపత్తును జాతీయ విపత్తుగా ప్రకటించడం ద్వారానే రైతాంగానికి మేలు జరుగుతుంది. ఎందుకంటే 20,000, 50,000, 75,000, 1,00,000 రూపాయలు పెట్టుబడి పెట్టి వ్యవసాయం చేసేటువంటి రైతుకు నువ్వు 6,000, 5,000 చేతికిస్తే తిరిగి మళ్ళీ ఆ పొలం లేకపోయేటువంటి మట్టి తీసుకోవడానికి కూడా పనికిరానటువంటి పరిస్థితి ఒకవైపున ఉంది. కాబట్టి ఖచ్చితంగా జాతీయ విపత్తుగా ప్రకటించాలి. నష్టపోయినటువంటి రైతాంగానికి పూర్తి స్థాయిలో గవర్నమెంట్ చేయూత ఇవ్వాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాకుండా బుడమేరుకు సంబంధించి అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి కెనాల్స్ కు సంబంధించి దాదాపు 12 సంవత్సరాల కాలంగా, అంటే ఈ గవర్నమెంట్, గత గవర్నమెంట్, అంతకుముందున్నటువంటి గవర్నమెంట్లు 3 మారాయి కానీ ముఖ్యమంత్రులు మారుతా ఉన్నారు, పదవులు అయితే మారుతా ఉన్నాయి. కానీ కనీసం గ్రీస్ వేసి అక్కడ ఉన్నటువంటి షట్టర్లు పైకి లేపడానికి కూడా అవకాశం లేకపోతే, మరి ఆ యొక్క షట్టర్లు పైకి లేకపోతే ఈరోజు మొత్తం ఈ యొక్క వాగుకు గండిపడి ఊళ్ళు ఊళ్ళే సర్వనాశనమైనటువంటి పరిస్థితి కళ్ళ ముందు కనిపిస్తా ఉంది. ప్రత్యక్షంగా బుడమేరు విజయవాడ దుఃఖదాయని అని చెప్పేసి అక్కడ దుఃఖంలో 27 డివిజన్ల జనం అల్లాడిపోతా ఉన్నారు. మేము రాత్రింబవళ్ళు వాళ్లకు సర్వీస్ చేస్తా ఉన్నాం. కానీ ఈ పరిస్థితికి పాలకుల యొక్క దూరదృష్టి లేకపోవడం, వారి నిర్లక్ష్యమే ప్రధానమైనటువంటి కారణం. కాబట్టి ఇప్పటికైనా కూడా వచ్చిన విపత్తును ఎదుర్కొంటూనే దీనికి పూర్తిగా శాశ్వత పద్ధతుల్లో మార్గాలు ఎంచాలని చెప్పేసి దానికోసం అవసరమైతే ఇంజనీరింగ్ నిపుణులతో దీనికి సంబంధించిన ప్రత్యామ్నాయ ఏర్పాటు చేయాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘంగా మేము డిమాండ్ చేస్తాము. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కూడా మేము మనందరి రైతుల పక్షాన రాష్ట్ర వ్యాప్తంగా 19 జిల్లాల్లో, ఒక్క జిల్లా రెండు జిల్లాలో కాదు, 19 జిల్లాల్లో ఈ యొక్క వరద ప్రభావం పూర్తి స్థాయిలో వచ్చి లక్షల ఎకరాలు నీట మునిగి రైతులు విలవిల్లాడుతా ఉన్నారు. కాబట్టి ఈ నేపథ్యంలో రైతాంగాన్ని ఆదుకోవాలంటే రాష్ట్ర ప్రభుత్వం ఒక్కటే చేయలేదు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు కూడా మాతో పాటు దీన్ని జాతీయ విపత్తుగా ప్రకటిద్దామని చెప్పి డిమాండ్ చేసి కేంద్ర ప్రభుత్వం దగ్గర నుంచి కూడా నిధులు తీసుకొని రావడం ద్వారానే మనం బయటపడడానికి ఆస్కారం ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇప్పటికైనా పాలక పక్షాలు ఎవరైనా సరే, అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనా, టీడీపీనా లేదా సమ్ XYZ ఎవరితో సంబంధం లేదు, కానీ శాశ్వతమైనటువంటి పద్ధతుల్లో ఏర్పాట్లు చేయడం ద్వారానే, ప్రాజెక్టులు కాపాడడం ద్వారానే మనం రక్షించబడతాం. ఈరోజు 100 సంవత్సరాల చరిత్రలో ఎప్పుడూ పారినటువంటి పద్ధతిలో కృష్ణమ్మ పరవళ్లు దొక్కుతా ఉంది. దాదాపు 13,90,000 క్యూసెక్కుల నీరు, అంటే కృష్ణా వాటరు అక్కడ తొక్కి కేవలం సముద్ర పాలవుతా ఉంది. ఒకవైపునేమో నీళ్లొచ్చి మేటలేసి పంట పొలాలు ఎండగాలిపోతా ఉన్నాయి. కృష్ణా వాటర్ పారాల్సిన ప్రాంతాలు కరువుతో ఎండగాలిపోతా ఉన్నాయి. అంటే ఇది అశాస్త్రీయమైనటువంటిది. ఉన్నటువంటి వాటర్ను ఒడిచి పట్టుకునేటువంటి విధానం కూడా ఎప్పటికప్పుడు లేకపోవడం కూడా ఈ రాష్ట్రానికి చాలా తీవ్రమైనటువంటి నష్టం కలిగించేటువంటిది.
ఏడాపుతారు ఇదంతా?
కాబట్టి దీన్ని ప్రభుత్వం తక్షణం చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
వద్దురాని బానిమని ఏడాపుతారు ఇదంతా? ఇవన్నీ ఇప్పుడు చాలా సార్లు
నీళ్ళు ఎక్కడ ఆపుతారంటావా?
ఈ వరద వచ్చిన ఈ వరద ఏడాపుతారు.
నీళ్ళు ఎక్కడ ఆపుతారంటావా? 42 టీఎంసీలు పక్కన ప్రకాశం జిల్లాలోకి పంపించడానికి వెలుగొండ ప్రాజెక్టు కట్టి 40 సంవత్సరాల కాలంగా ఎండగాలిపోతా ఉంది. చుక్క టీఎంసీ రాలే.
లక్షల టీఎంసీ సముద్రంలోకి వెళ్తే 40లో ఎండిపోతే
వినండి సార్, 138 వినండి, 138 టీఎంసీలకు అక్కడ ప్రాజెక్టులు కట్టుకొని
అది నేను 50 సంవత్సరాలు తింటున్నా. వరద వచ్చినప్పుడు చెప్తారు, తర్వాత ఎవడు ఉండరుగా.
మేమే చెప్పేది
ఆ వరద వచ్చినప్పుడు చెప్తారు, ఉంటాం.
కాదు కాదు, వినండి.
మళ్ళీ వరద వచ్చినా అంటే మా పొలాలు పోతూనే ఉంటాయి.
వరద వచ్చినా వరద రాకపోయినా, వరద వచ్చినా వరద రాకపోయినా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం నాయకత్వంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి చిన్న పెద్ద ప్రాజెక్టులు, నీటిపారుదల ప్రాజెక్టులు పూర్తి చేయాలని కొట్లాడేటువంటిది, దానికోసం నిలబడేటువంటిది ఇక్కడ ఉన్నటువంటిది ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం. కాబట్టి ఈ రోజు వాన వచ్చింది కాబట్టి హెలికాప్టర్లు పైకి దించినటువంటిది కమ్యూనిస్ట్ పార్టీ, రైతు సంఘం చేయదు. ఎప్పుడు రైతుల పక్షాన్ని నిలబడుతుంది. బుడమేరు గురించి మాకు చెప్తా ఉన్నారు. బుడమేరు 30 సంవత్సరాలుగా పొంగుతా ఉంటే విజయవాడలో వీధి వీధిన వాడ వాడన విజయవాడ దుఃఖదాయని బుడమేరు, దాని బతికేందో చేస్తానని చెప్పింది మేము. ఏం చేస్తారంటే మరి అదే కదా పాలక వర్గాలు చేయాల్సింది. ఏం చేస్తారంటే?
ఏముండదు.